హలో అండి, welcome back to Hanvi's Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో మీకు ముందుకైతే వచ్చేసాను. ఇదేంటంటే మనం ఉసిరికాయ పచ్చడి పెట్టాలి అంటే నిల్వ పచ్చడి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసి మరీ ఉసిరికాయ పచ్చడి నిల్వ పచ్చడి పెడుతూ ఉంటాం కదా. ఈసారి డీప్ ఫ్రై చేసే పని లేకుండా, ఆయిల్లో పూర్తిగా వేయించే పని లేకుండా కూడా సంవత్సరం పాటు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి అయితే చేసి చూపించబోతున్నాను. రెగ్యులర్గా చేసే ఉసిరికాయ పచ్చడికి ఈ పచ్చడి టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఒక గాజు బాటిల్స్లో కానీ ఇట్లా ఎందులోనైనా పెట్టేసి మనం స్టోర్ చేస్తే వన్ ఇయర్ పాటు చక్కగా నిల్వ ఉంటుంది. ఆయిల్లో వేయించే పని లేకుండా కూడా మనకి వన్ ఇయర్ నిల్వ ఉంటుంది. దీన్ని మనం రైస్తో తిన్నా లేదా చపాతీ రోటీస్తో తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఇది చేసుకోవటం సింపుల్. ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు మనం హన్వీస్ కిచెన్లో అయితే చేసి చూపించబోతున్నాను. ఒకసారి మీరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ లేదా కేజీ దాకా మనం మీరు క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. మీ ఇంట్లో ఎంత అవసరమైతే అంత క్వాంటిటీతో పచ్చడి పెట్టడానికి నేను ఈరోజు చెప్తాను. నేనైతే హాఫ్ కేజీ పచ్చడి అయితే పెడుతున్నాను. దానికోసం ముందుగా తెచ్చుకున్న ఉసిరికాయలన్నీ చక్కగా వాటర్లో రెండు మూడు సార్లు వాష్ చేసేసి ఒక పొడి క్లాత్తో తుడిచేసేసి దీన్ని కనీసం ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ ఆరనివ్వండి. ఇంకేమైనా తేమ ఏమన్నా ఉన్నా కానీ చక్కగా పోతుంది. దీంతోపాటు ఇక్కడ పచ్చిమిర్చి కూడా నేను ఒక పావు కేజీ దాకా పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చిని కూడా వాష్ చేసేసి తొడిమిలతోటే వాష్ చేసి తర్వాత ఆరబెట్టుకోవాలి. దీనికోసం ఒక మసాలాను అయితే ప్రిపేర్ చేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ దాకా సోంపు, ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, ఒక టీ స్పూన్ దాకా మెంతులు కూడా వేసి ఇవన్నీ దోరగా వేగేంత వరకు వేగనివ్వాలి. ఎక్కడ మాడిపోకుండా వేగనివ్వాలి. మనం ఆవాలు ఇవన్నీ వేసుకుంటున్నాం కాబట్టి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని మంచిగా దోరగా వేగేంత వరకు వేగనివ్వండి. ఇవన్నీ వేగుతుంటేనే మనకి మంచి అరోమా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఆరనిచ్చేసి ఒక మిక్సీ జార్లో తీసుకొని దీన్ని మరీ మెత్తటి పౌడర్లా కాకుండా బరక బరకగా పౌడర్గా చేసి మరొక ప్లేట్లోకి తీసి దీన్ని అయితే కొంచెంసేపు చల్లారనిద్దాము. మనకి మిక్సీలో వేసిన వేడి కూడా చల్లారిపోతుంది. ఉసిరికాయని డీప్ ఫ్రై చేయకుండా ఇక్కడ నేను స్టీమర్లో పెట్టేసి అయితే దీన్ని చక్కగా స్టీమ్కి ఉడకనిస్తున్నాను. ఇలా మనం తీసుకున్న హాఫ్ కేజీ ఉసిరికాయల్ని స్టీమర్లో ఈ విధంగా ఉడకనివ్వాలి. చూడండి, ఇవి ఎలా ఉడకాలి అంటే మనము బయటకు తీసిన తర్వాత ఊరక ఫింగర్స్తో నొక్కితే మనకి అన్ని బద్దలు అనేవి సపరేట్ అవుతాయి. చూడండి, ఆ విధంగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత నేను ఇక్కడ ఇలా ఉసిరికాయలు ఉడికిన ఉసిరికాయల్ని ముక్కలుగా ఇలా చేసేసుకొని ఎండకైతే ఒక వన్ అవర్ అయితే ఎండలో పెట్టాను, లేదా ఫ్యాన్ కింద అయినా ఒక వన్ అవర్ పెట్టాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసం ఆయిల్ అయితే యాడ్ చేద్దాము. ఆయిల్ని వేసుకొని ఇందులో కొంచెం ముందుగా ఇంగువను వేసి సిమ్లో పెట్టేసేసుకోవాలి. సిమ్లో పెట్టి ఇంగువ అంతా ఒక్కసారి ఆయిల్లో స్ప్రెడ్ అయ్యేదాకా ఒకసారి కదిపేసేసుకుందాము. మళ్ళీ స్టవ్ వెలిగించి దీంట్లో దంచిన వెల్లుల్లి అలాగే ఎండుమిర్చి వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకుందాము. ఇవన్నీ ఒకసారి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఈ పచ్చిమిర్చిలో ఉన్న తేమంతా పోయేంత వరకు దీంట్లో వేగనిద్దాము. ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి అనేది బాగా వేగిపోయింది కదా. అలాగే ఇప్పుడు మనం ముందుగానే ముక్కలుగా చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసేసి ఒక్కసారి తాలింపులో మిక్స్ అయ్యే విధంగా కలిపేసేద్దాము.
మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేద్దాము. తర్వాత దీంట్లో ఒక స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ దాకా కారము, త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ను కూడా యాడ్ చేసేసి ఇవన్నీ ఒకసారి ఈ ఆయిల్లో మిక్స్ అయ్యే విధంగా కలిపేసేయాలి. మనకి ఇక్కడ బాగా మిక్స్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు ఆరనిద్దాము. బాగా చల్లారిన తర్వాత ఇందులో నేను ఒక ఐదు దాకా నిమ్మకాయలని రసంగా పిండేసి యాడ్ చేస్తున్నాను. ఈ రసం పిండిన తర్వాత చక్కగా ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేస్తే పచ్చడి అంతటికి కూడా మనకి నిమ్మరసం పట్టేసేసి పులుపు, ఉప్పు, కారం అన్నీ ఈవెన్గా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని అవసరమైతే యాడ్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత కనీసం one one and half hour పక్కన పెట్టేసుకుంటే మనకి ఆయిల్ అనేది వేసుకున్న ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. చూడండి, ఎక్కడ డీప్ ఫ్రై చేసే పని లేకుండా కూడా మనకి ఉసిరికాయ పచ్చడి అనేది చాలా చక్కగా రెడీ అయిపోతుంది. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనము దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా చేసి పెట్టుకుంటే మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది కూడా. మనం ఇది చపాతీలో తిన్నా, రైస్లో తిన్నా కానీ చాలా బాగుంటుంది. అంతేనండి, మనకి డీప్ ఫ్రైతో పని లేకుండా కూడా ఉసిరికాయ పచ్చడిని ఈ విధంగా చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది మనము స్టోర్ చేసుకోవచ్చు చక్కగా వన్ ఇయర్. ఈ పచ్చడిని అయితే మనము రైస్తో తిన్నా, చపాతీతో తిన్నా చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.